ఇవాళ రాష్ట్రాన్ని ఆర్థిక అధోగతి పాలు చేసి ఆర్థిక విధ్వంసం వైపు నువ్వు తీసుకపోతే దాన్ని గాడిలో పెట్టుకుంటూ తెలంగాణ ప్రజలకు ఒక సంరక్షకుడిగా ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నం మీలాంటి వాళ్ళకి కనబడదు. ఎందుకంటే మీరు ఫామ్ హౌస్లోనే ఉంటారు కాబట్టి మీకు మీ మీడియా, మీ సోషల్ మీడియా, మీ ఇన్ఫ్లుయెన్సర్సు, మీ ప్రాపగండా టీం చెప్పిందే మీకు తెలుస్తుంది. కానీ తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు, ఒక్కసారి పోయి మీరు ఊర్లలో అడిగితే సన్నబియ్యం ఎట్లా నడుస్తున్నది, బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లకు సంబంధించి కానీ, స్థానిక సంస్థల రిజర్వేషన్ల గురించి కానీ, అటు రాహుల్ గాంధీ గారు కానీ ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ ఎట్లా పోరాడుతున్నది, ఏండ్ల తరబడి నిరీక్షణతో ఉన్న ఇవాళ ఎస్సీ వర్గీకరణ మీ కాలంలో ఏమైంది, ఇప్పుడు ఎంత త్వరితగతిన అయింది, ఇవన్నీ కూడా ప్రజలు చెప్తారు. ఇలా మీకు దమ్ముంటే ఉచిత బస్సు మీకు అబాసు పాలైనట్టు కనిపిస్తుంది కదా, మీరు ఉచిత బస్సు ఇవ్వడం అనేది తప్పు అని చెప్పేసి మీరు రెజల్యూషన్ చేయండి. ఉచిత గ్యాస్ 500 రూపాయలు గ్యాస్ సిలిండర్కి ఇవ్వడం తప్పు అని చెప్పి మీరు రిజల్యూషన్ చేయండి. 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం తప్పు అని చెప్పి రిజల్యూషన్ చేయండి. ఉద్యోగాల కోసం ఇవాళ వెంపర్లాడుతున్న యువతకు మేము ఇలా 52,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినాం, ఇప్పుడు 32,000 పైచిలకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేసిండ్రు. ఈ రజన మీ ముఖాలకు 5 సంవత్సరాల కాలంలో మీరు చేసింది ఏందో మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. పరస్పరం ఏమంటారు కదా, స్వయం డబ్బా పరనింద, ఇది తప్పితే మీ దాంట్లో ఏముందనేది మీరు ఆలోచించుకోవాల్సిన సందర్భం వచ్చింది.